యేసయ్యా అందరి హృదయాలను ఎరిగి ఉన్నవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమి ఎరిగి ఉన్నాడు? అందరి హృదయాలు ఎరిగి ఉన్నాడు. నీవు ఈ ఉదయకాల సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చావో, ఎందుకు కూర్చున్నావో, ఏమి చేస్తున్నావో అన్ని ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. దేవునికి మరుగైనదేమి? ఇప్పుడు ఈ వ్యక్తితో ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడు? ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నాడు? అప్పటికే ఆయన చెప్పండి, 3 సంవత్సరాల నుండి దేవుని సేవ చేస్తున్నాడు. సేవ చేస్తున్నప్పుడు అనేక మంది పోయిన వారు చదువుకున్నారు. లూకా సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో ఏమని ఉంది? ధనవంతులైనటువంటి స్త్రీలు తమ ధనముతో చెప్పండి,
వీరిలో ఇతరులు అనేకులను, వీరును ఇతరుల అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి.
తమకు కలిగిన ఆస్తితో,
ఉపచారము చేయుచు వచ్చి.
ఏంటంటే తమకు కలిగిన ఆస్తితో దేవునికి ఏం చేస్తున్నారంట? పరిచర్య చేస్తున్నారు. ఏం చేస్తున్నారు?